స్వచ్ఛభారత్ పితామహుడు, నూట యాభై విద్యాలయాలు స్థాపించిన మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురువు సంత్ గాడ్గే బాబా వర్ధంతి కార్యక్రమం నేషనల్ దోబీ మహాసంఘ జాతీయ నాయకులు అన్నవరపు మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో గుంటూరు కొరిటెపాడు అన్నదాన సత్రం నందు ఘనంగా జరిగింది.
జనన మరణ కాలచక్రము గోపాల గో.
జోహార్ గాడ్గే బాబా, జోహార్ గాడ్గే బాబా, జోహార్ గాడ్గే బాబా, జోహార్ గాడ్గే బాబా, జోహార్ సంత్ గాడ్గే బాబా, జోహార్ సంత్ గాడ్గే బాబా. కొనసాగిస్తాం కొనసాగిస్తాం సంత్ గాడ్గే, సంత్ గాడ్గే బాబా బాబా. మీరేంటి మీరేంటి ముందు మీరు బానా బానా
జోహార్ గాడ్గే బాబా, జోహార్ గాడ్గే బాబా, జోహార్ గాడ్గే బాబా.
ఇటు ఇటు చూడు,
ఆ
ఏముంది?
చూడండి స్వామి.
ప్రధాన కార్యదర్శి మా సోదరుడు కొల్లూరు హనుమంతరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. రామారావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, వాళ్ళకి రజక జనసేవా సంఘం మహిళా కార్యదర్శి రమాదేవి గారిని వేదిక.
మరి చిన్నతనం నుంచే ఆధ్యాత్మికంగా అనేక సంస్కరణలు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విద్యను అభ్యసించాలి, సమాజంలో ఒక పౌరులుగా తీర్చిదిద్దాలనే సంకల్పం ఆశయంతో ఆయన చేసినటువంటి కృషిని ఆయన కూడా భిక్షాటనం చేసి అదేవిధంగా అనేక పాఠశాలలు కూడా ఏర్పాటు చేసి దాదాపు అక్కడే నూట యాభై పాఠశాలలు ఏర్పాటు చేసి అందరూ కూడా విద్యను అభ్యసించాలని చెప్పని పురుషులు అదేవిధంగా స్త్రీలను తేడా లేకుండా అందరూ కూడా విద్యను అభ్యసించి అత్యున్నతమైనటువంటి స్థానంలో ఆధిపత్య కులాల వారికి ధీటుగా ఉండాలని సంకల్పంతోనే ఆ రోజునే ఆయన ఆ యొక్క మహనీయుడు తీసుకున్నటువంటి కార్యక్రమం సమాజంలో అదేవిధంగా ఆధ్యాత్మిక కూడా మరి మహారాష్ట్రలో షిరిడి బాబా మరి వేషధారణలో కూడా ఆయన అనేక కార్యక్రమాలు తీసుకుని ప్రజలు చైతన్యపరిచి మరి ఆధ్యాత్మికంగా కూడా అందరూ కలిసికట్టుగా ఉండాలనే ఆలోచనతో ఆయన చేసినటువంటి కొన్ని సంస్కరణలు కానీ కొన్ని మరి ఉద్యమాల పోరాటాల ఫలితంగానే ఆ రోజున మరి మహానుభావుడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా వారిని మరి గురువుగా స్వీకరించటం అనేది అంత.
భారత్ అనే ఒక పేరు మరి గాడ్గే బాబా గారి దగ్గర నుంచి వచ్చిందని అంటే నిజంగా మనం ఎంత గొప్పగా ఆలోచించాలో చూడండి. ఎందుకనంటే ఈ యొక్క అనగాని అనగారి వర్గాల్లో ముఖ్యంగా బీసీ.
మన యొక్క చరిత్రను కూడా కనుమరుగు చేసిన ఈ యొక్క వ్యక్తులందరినీ కూడా మనం ఏమనాలి, ఏం చేయాలి? కాబట్టి మన జాతి ముద్దు బిడ్డలందరినీ కూడా ఎవరైతే ఈ యొక్క సమాజం కోసం పనిచేశారో, ఈ సమాజం పట్ల మరి పూర్తి స్థాయిలో అవగాహన నుండి రాబోయే రోజుల్లో మన యొక్క మరి మన బిడ్డలు ఎట్లా ఉండాలని గతంలో ఆలోచించారో వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకోవాలి. మరి ఈరోజు సంత్ గాడ్గే బాబా గారి యొక్క వర్ధంతి సందర్భంగా అన్నవరపు నాగమల్లేశ్వరరావు తీసుకున్న ఈ నిర్ణయానికి నిజంగా మనం అందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఒక కార్యక్రమం.
ఈరోజు సంత్ గాడ్గే బాబా గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ, సంత్ గాడ్గే బాబా గారు అణగారిన వర్గాల్లో జన్మించి పేద వర్గాల కోసం మరి వారందరి కోసం గ్రామ గ్రామాన తిరిగి పరిశుభ్రత కోసం ఇవన్నీ కూడా ఆయన పాటల ద్వారా చేయటం జరిగింది. అంతేకాకుండా మహారాష్ట్రలో ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసి ఒక నూట యాభై స్కూళ్ళు దాకా, అలాగనే ఈరోజు కొన్ని సత్రాలు కానీ, ఈరోజు బాంబేలో మహారా ఏదైతే రైల్వే స్టేషన్ ఉందో ఎదురుగా ఉండి కూడా సత్రం కూడా ఇట్లాంటి పెద్ద పెద్దవి కూడా కట్టించడం జరిగింది. ఆయన పేరు మీద ఒక తపాలా బిళ్ళ కూడా విడుదల చేయటం జరిగింది. అట్లాగనే యూనివర్సిటీకి కూడా ఆయన పేరు పెట్టడం జరిగింది.
సంత్ గాడ్గే మహారాజ్ యొక్క అరవై ఏడో వర్ధంతి సందర్భంగా గుంటూరు నగరంలో మరి భిక్షాటన చేసి ఒక చదువురాని వ్యక్తి బాబాగా మారి వీధి వీధి తిరుగుతూ మరి నూట యాభై స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ కట్టించాడంటే ఆ విద్య పట్ల ఆయన అప్పుడు చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమం. అదేవిధంగా చీపిరి కట్ట అనేది తెలుగులో పేరుతోటి మరి అర్థం వచ్చేటట్టు హిందీలో ఒక సంస్థను స్థాపించి ప్రతి వీధిని శుభ్రం చేస్తూ మీరు అంటరాని వారిగా కాదు, మీ పరిసరాలు శుభ్రంగా ఉండాలి, మీరందరూ కూడా కరెక్ట్గా శుభ్రంగా ఉండి ఇదైనప్పుడు అందరూ మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తారు అని చెప్పేసి ప్రచారం చేసిన గొప్ప వ్యక్తిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ సంఘ అదేవిధంగా రజక నాయకులు అనేక మంది మరి ఎంతో మంది మిత్రులు శ్రేయోభిలాషులు అందరూ వచ్చారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.